ఇది double BT road bit. ఇది ఎకరం 24 గుంటల అమ్మకానికి ఉంది. ఇదే ల్యాండ్. ఈ చుట్టూ కడిలేసిందే. విలేజ్ పక్కనే, విలేజ్ కానుకొనే ఉంది. విలేజ్ కానుకొనే ఉంది, పక్కనే విలేజ్. ఇది ఎకరం 24 గుంటలు. క్లియర్ టైటిల్. ఇది ప్యూర్ రెడ్ సాయిల్. ఈ పక్కనే టాలీవుడ్ సింగర్స్ వెంచర్ ఉంది పక్కనే. ఇది అదే మన దానికి ఆనుకునే ఉంటుంది. ఇది వెంచర్కి కానీ ఫామ్ హౌస్కి కానీ అంటే అన్నిటికీ అనుకూలమైన ల్యాండ్. ఇది కింది వరకు వస్తుంది. చుట్టూ కడిలేసి ఉంది. ఇది వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి 8 కిలోమీటర్లు ఉంటుంది. మండల్ టౌన్ నుంచి 8 కిలోమీటర్లు ఉంటుంది. Jangaon జిల్లా నుంచి 23 కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్ నుంచి 55 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 103 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. అంటే కొంచెం దున్నితే ఇంకా మంచిగా కనిపిస్తుంది. దున్నలేదు కాబట్టి ఇట్లా చిన్న చిన్న చెట్లు కనబడుతున్నాయి, పిచ్చి మొక్కలు. దున్నితే అట్లా కనబడుతుంది. ఇందులో ఏ తోట పెట్టినా వస్తుంది. ఇవన్నీ ఇండ్లే, ఊరే. అది రోడ్డు. రీజనబుల్ రేట్లోనే ఉంది ఇది.